నియోజకవర్గ ప్రజల నుండి పలు ఆహ్వానాలు స్వీకరించిన మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని షాపూర్ నగర్లో మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ తన నివాసం వద్ద రోజువారీ కార్యాచరణలో భాగంగా నియోజకవర్గం ప్రజలను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పలు ఆహ్వానాల వినతి పత్రాలను స్వీకరించి సానుకూలంగా స్పందించారు. కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, సంక్షేమ సంఘాల నాయకులు, మహిళా సంఘాలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు పారిజాత నరసింహారెడ్డి గారిని, భాస్కర్ గారిని అబ్జర్వర్గా ఈ యొక్క జిల్లాకు నియమించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారు, వేదికపై ఉన్న టీపీసీసీ జనరల్ సెక్రటరీ భూపతి రెడ్డి గారు, సొంటిరెడ్డి పొన్నారెడ్డి గారు జనరల్ సెక్రటరీ, మహిళా అధ్యక్షురాలు, వేదికపై ఉన్న పెద్దలందరూ కూడా, మాజీ కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు, చైర్మన్లకు, వార్డు మెంబర్లకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ సిన్సియారిటీ ఉన్న కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అబ్జర్వర్ గారికి ఏం చెప్తున్నా అంటే, అమ్మ, ఇక్కడ వచ్చి కూర్చున్న వాళ్ళందరూ కూడా కొత్త పాత పోవాలంటే ఏ జెండా పట్టిండు, జెండా పట్టిండు అంటే జెండా పట్టిన చాలా మంది ఎలక్షన్ టైంలో జెండా పడతారు, వెళ్ళిపోతారు. మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఎంపీ నిలబడ్డప్పుడు ఈడ ఉన్నోళ్ళు చాలా మంది ఏం గెలుస్తాడా అన్నారు, టీఆర్ఎస్ ముంగ నిలబడతాడా అన్నారు. ఆ రోజు మేమందరం ఉన్నాము, మేము పని చేసినాము, ఆయన గెలిచిండు. మరి ఈ వేదికపై ఉన్న నాయకులది కూడా కానీ కింద ఉన్నారు కానీ ఒక పేపర్ పెట్టి ఇప్పుడు ఎట్లయితే డివిజన్ ప్రెసిడెంట్ రాయమంటుర్రో అట్లా మీరు ఏ ఇయర్లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు, ఏ ఇయర్లో పార్టీ మారిర్రు, ఏ ఏ పార్టీలు మారిర్రు, ఒక బయోడేటా ఇస్తే ఈ పంచాయతీ పోతుంది ఇక. ఈ పంచాయతీ పోతుంది ఇక, నేను చేసినా నేను చేసినా అని. ఎందుకంటే వేదికపై ఉన్నోళ్ళు కానీ కిందోళ్ళు కానీ పాతోళ్ళు కొత్తోళ్ళు కాదు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సంక్షేమ పథకాలు ఏవైతే వస్తున్నాయో అవి మనం ప్రజలకు ఏమైనా తీసుకుపోగలుగుతున్నామా, ఎవరైనా తీసుకుపోతుర్రా, దాని కొరకు మాట్లాడండి. మీరు ఆలోచన చేయాలి. ఏదో పదవి రాగానే ఏం అయ్యేది లేదు, పోయేది లేదు. పదవి ఉన్నా లేకున్నా వస్తుంది. అబ్జర్వర్ గారు చెప్పేది ముఖ్యంగా ఏంటంటే, అమ్మ మీరు పైన అధ్యక్షుల వారికి చెప్పండి, మన అబ్జర్వర్ భాస్కర్ గారు కూడా చెప్తున్నా, ముఖ్యమంత్రికి చెప్పండి, ఎట్లయితే పార్టీ పూర్వవైభవం రావాలంటే కుత్బుల్లాపూర్లో ఏదేమైనప్పటికమ్మా ఎవరైతే యాక్టివ్రో వాళ్ళకి పోస్ట్ చేయండి. పాత కొత్త ఏం లేదు, యాక్టివ్ ఉన్న వాళ్ళకి పోస్ట్ చేయండి, పార్టీని పటిష్టం చేద్దాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మహేష్ గౌడ్ నాయకత్వాన, మా జిల్లా ప్రెసిడెంట్ హరివర్ధన్ రెడ్డి నాయకత్వాన ఇక్కడ జెండా ఎగరేస్తామని చెప్పి మరొక్కసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.